బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నిఖిల్ వర్సెస్ సీత అని చెప్పొచ్చు. ఎందుకనంటే నిఖిల్ ఇప్పుడు క్లాన్ చీఫ్, ఒక క్లాన్ చీఫ్ అయితే సీత మరొక క్లాన్ చీఫ్ అన్నమాట. అయితే ఇప్పుడు నిఖిల్ క్లాన్లోకి యష్మి, అలాగే సీత క్లాన్లోకి ప్రేరణ వెళ్ళిపోయారు. గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే నిక్ ఆ, యష్మి ప్రేరణ ఇద్దరు ఆల్మోస్ట్ ఒకటే టీంలో ఉన్నారు. పైగా ఈ ఆదివారం మనం కనుక చూసుకున్నట్టయితే ఆ, ప్రేరణ వచ్చేసరికి యష్మికి బ్రోకెన్ హార్ట్ ఇచ్చింది. అయితే వీళ్ళిద్దరూ క్లోజ్ క్లోజ్ అని మనం అనుకుంటున్నాం, కానీ వీళ్ళిద్దరూ అంత క్లోజ్ కాదు అని చెప్పేసి ప్రేరణ చెప్తోంది. మరొక వైపు వీళ్ళిద్దరూ ఆ, చాలా రోజుల పాటు ఒకటే క్లాన్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి బెస్ట్ ఫ్రెండ్స్ అన్న ఇది రాలేదు. ఎందుకనంటే చాలామంది బిగ్ బాస్ హౌస్లో యష్మిని ఇష్టపడుతున్నారు, కానీ ప్రేరణను మాత్రం ఇష్టపడటం లేదు. సో ఈ విషయాన్ని ప్రేరణ గ్రహించి నామినేషన్స్ ద్వారా ప్రేరణ గ్రహించింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోయారు. ఎలాగా అంటే క్లాన్స్ ద్వారా. యష్మి ఏమో నిఖిల్ క్లాన్లోకి, ప్రేరణ వచ్చేసరికి సీత క్లాన్లోకి వెళ్ళింది. యాక్చువల్లీ ప్రేరణ, విష్ణు, సీత అండ్ నైనిక. ఎందుకంటే నిన్న కూడా నామినేషన్స్లో ప్రేరణ నైనికాని నామినేట్ చేసింది. సో వీళ్ళెవ్వరూ కూడా పడదు ప్రేరణకి. యాక్చువల్లీ తను కూడా నిఖిల్ టీంకి వెళ్ళాలి. ఎందుకంటే నిఖిల్ టీంలోకి వెళ్తే నిఖిల్ ఆ, ప్రేరణకి పృథ్వీకి, ప్రేరణకి నిఖిల్కి, ప్రేరణకి యష్మికి కొంచెం అయినా సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఇటు రా వస్తే అసలు ఎక్కడా కూడా తనకి బెనిఫిట్ లేదు. కానీ ప్రేరణ తన వాళ్ళతో కూడా క్లోజ్ అవ్వాలి అని చెప్పేసి వెళ్ళింది. అయితే యష్మి ఎప్పుడైనా సరే తన క్లాన్కి సంబంధించి చాలా ఫైట్ చేస్తుంది. ఈ క్రమంలో ప్రేరణ యష్మిల మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మనకి ప్రేరణ జెన్యునా యష్మి జెన్యునా అన్న విషయం పైన ఒక క్లారిటీ వచ్చేస్తుంది. కానీ గేమ్లో ఒక్కొక్కసారి మనం ఊహించని విధంగానే కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి కాబట్టి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని చెప్పలేకపోయినప్పటికీ ఇద్దరి మధ్య రిఫ్ట్ అయితే వచ్చింది.